ఫ్రెండ్స్, మన ప్రభు మన రక్షకుడైన యేసే నామంలో మీకు శుభములండి. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో 2వ తిమోతి 4:3 వచనంలో ద్వారా ప్రభు మనకు చెప్తున్న విషయాలు ఏమిటంటే, అపోస్తులైన పౌలు ద్వారా 2వ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం ద్వారా మనకు చెప్తున్న విషయాలు ఏమిటంటే, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని కల్పనాదుల వైపు తిరుగు కాలం వస్తుందని చెప్పాడు. మరి ఇలాంటి పరిస్థితులు ఈ కాలానికి ఉన్నాయి. ఎందుకంటే నిజమైన సేవకులను గుర్తించే విషయంలో ప్రజలు చాలా గుడ్డివారిగా ఉన్నారు. ఎక్కడెక్కడో అన్ని చర్చిలు తిరిగి వస్తారు. నిజమైన సేవకుడు కనపడినా అతని దగ్గరికి వెళ్ళడం కానీ, అతడు చెప్పే బోధ కానీ వారికి నచ్చదు. వాళ్ళ దురాశలకు అనుకూలమైన బోధకులనే ఏర్పరచుకొని కల్పనాదుల వైపు తిరుగు కాలం వస్తుందని చెప్పాడు ఇక్కడ. అంటే ఈ మనుషులలో ఎలా ఉంటారో చూడండి, వారికి వారి దురాశలకు అనుకూలమైన పాస్టర్లనే పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళ చర్చిలోకి ఎదగనీయడం జరుగుతుంది. వాళ్ళ చర్చికి రప్పించుకోవడం, వాళ్ళ ఇంటికి రప్పించుకోవడం, అలాంటి వాళ్ళతోనే, అలాంటి అతనితోనే, అలాంటి సేవకులతోనే వీళ్ళు ఎక్కువ సంబంధాలు కలిగి ఉండి నిజమైన సేవకులను విస్మరిస్తున్నారు. ఇది సమాజంలో మనకి చాలా చోట్ల కనబడుతుంది, మొదటి నుంచి కూడా ఉన్నది. అలాంటి వాళ్ళు ఎవరంటే ఈ దురద సేవలు గలవాళ్ళు, అంటే దురాశ గలవాళ్ళు. నిజమైన సేవకులను వారు ఎట్టి పరిస్థితులను లక్ష్య పెట్టరు. వారు దురాశలకు అనుకూలమైన సేవకుల కోసమే వెతుకులాట చేస్తుంటారు. కాబట్టి సహోదరులారా, దేవుడు ఈ వాక్యం చెప్పిన వాక్యం సత్యం కాబట్టి ఇలా నిజమైన సేవకులను మనం గుర్తించాలి, ప్రోత్సహించాలి, వారికి మనం అండదండలు అందించాలి. అలాంటి సేవకులను మనం గౌరవించాలి. ఫ్రెండ్స్, మీరు క్రైస్తవ సహోదరులు సహోదరులు అయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి.